హాయ్ గైస్, మీరు అతిరథ మహారథులు అనే ఈ వర్డ్ని చాలా సినిమాల్లో కానీ చాలా దగ్గరలో అయితే వినే ఉంటారనమాట. అంటే ఏంటి ఈ అతిరథ మహారథులు, అతిరథి అంటే ఎవరు, మహారథి అంటే ఎవరు అనేది నేను ఈ ఎపిసోడ్లో అయితే చెప్తా. అంటే ఏంటంటే ఒక యోధుడు లేకుంటే ఒక వీరుడి యొక్క శక్తి సామర్థ్యాలను బేస్ చేసుకుని, అంటే ఎలా అంటే అతను ఒకే ఒక్కసారి అంటే ఒక్కసారి అంటే ఒకేసారి ఎంతమందిని చంపగలడు అంటే ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు మనం మగధీర సినిమాలో చూసుకుంటే మగధీర సినిమాలో ఏంటి, తను 100 మందిని ఒకేసారి చంపగలడు. అంటే ఒక్కసారి వాళ్ళందరూ వస్తూ ఉంటే ఒక్కొక్కరిని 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 అలా 100 మందిని ఒకేసారి చంపగలడు అనమాట. అలాగా మగధీర సినిమాలో చెప్పారు కదా. అలాగే ఈ దాంట్లో కూడా ఎలా అంటే ఒక వారియరు ఒకేసారి ఎంతమందిని చంపగలడు అనే దాన్ని బేస్ చేసుకొని అయితే మనకైతే 5 తరగతులు అయితే ఉన్నాయన్నమాట. ఓకేనా, అప్పట్లో ఆ రోజుల్లో అనమాట. ఆ 5 తరగతులు ఏంటంటే రథి, అతిరథి, మహారథి, అతి మహారథి, మహామహారథి. సో ఇలా 5 తరగతులు అయితే ఉన్నాయన్నమాట. సో అందుకని మీకు అతిరథ మహారథులు అన్నట్లయితే వచ్చి ఉంటుంది, అంటే అలా సినిమాలో అయితే. ఓకే, ఈ 5 తరగతులు అయితే ఉన్నాయి, రథి, అతిరథి, మహారథి, మహామహారథి, అతి మహారథి అని. సో ఇవి ఏంటి అనేది నేను ఇప్పుడు చెప్తా. అన్నిటికంటే లీస్ట్ క్లాస్ ఏంటంటే రథి అనమాట. అంటే ఎలా అంటే తక్కువ అన్నట్లు కాదు, ఆ దాంట్లో ఉండే వారియర్స్ అంటే కొంతమంది వారియర్స్ ఎలా అంటే ఇంతవరకే చంపగలరు అన్నట్లు ఉంటారు కదా, అందరూ సూపర్ సూపర్ వారియర్స్ కాలేరు కదా. సో అలా అన్నమాట. ఇప్పుడు ఏంటంటే రథీస్లో ఉండే వాళ్ళు ఎలా అంటే ఒకే ఒక్క వారియరు 5,000 మంది ఫుట్ సోల్జర్స్ని కానీ 5,000 మంది అంటే యుద్ధం చేసే వీళ్ళని కానీ ఒకేసారి కానీ ఫైట్ చేయగలిగితే, అంటే ఇప్పుడు మా మగధీర సినిమాలో అతను 100 మందిని చంపగలిగినట్లు ఇలాగే వీళ్ళు ఒకరు 5,000 మందిని కానీ చంపగలిగితే వాళ్ళందరూ రథీస్లోకి అయితే వస్తారనమాట. రథి, ఓకేనా. సో దీంట్లో ఎవరెవరు ఉంటారు అని అంటే ఎలా అంటే ఈ కేటగిరీకి ఎవరెవరు సంబంధించిన వాళ్ళు అని అంటే దుర్యోధనుడు, దాని తర్వాత ధర్మరాజు, నకులుడు, సహదేవుడు, జయద్రథుడు, దాని తర్వాత విరాట్ రాజు, ఉత్తరుడు, దాని తర్వాత మిగతా 99 మంది కౌరవ సోదరులంతా కూడా రథీస్ దానికైతే వస్తారు. అంటే వాళ్ళంతా ఎలా అంటే 5,000 మంది వారియర్స్ని ఒకేసారి ఎదిరించగలరు అనమాట. ఓకేనా. దాని తర్వాత పైన ఉండేది, దానికంటే ఇంకొంచెం పైన ఉండేది అంటే ఏంటంటే వాళ్ళు ఇంకొంతమంది ఎక్కువ మందిని ఎదిరించగలరు అనమాట. ఓకేనా. సెకండ్ది వచ్చేసేసి అతిరథి. అదే సో అతిరథి అంటే ఎలా అంటే 12 మంది రథులను, ఇప్పుడు నేను ఇందాక కింద చెప్పాను కదా, ఒక రథి అంటే ఎంత, 5,000 మంది ఫుట్ సోల్జర్స్ని ఒకేసారి ఎదిరించగలిగితే అతను రథి. అలాంటి రథులను 12 మందిని ఒకేసారి ఎదిరించగలిగితే అతనేమవుతాడని అంటే అతిరథి అవుతాడు. లేకుంటే మనం సైనికుల సంఖ్యలో చెప్పాలనంటే 5,000 ఇంటూ 12 అనమాట. సో 60,000 అన్నట్లుగా వస్తుంది. సో 60,000 మంది సైనికుల్ని కానీ 12 మంది రథులను కానీ ఒకేసారి కానీ ఎదిరించగలిగితే అతను ఏమవుతాడంటే అతిరథి అవుతాడు. ఇక్కడ మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, దుర్యోధనుడు ఎందుకు అతిరథి కాలేదు, రథిలోనే ఉన్నాడంటే, దుర్యోధనుడు ఎలా అంటే ఒక 8 నుంచి 10 మంది వాళ్ళని మాత్రం ఒకేసారి ఎదిరించగలడు అనమాట. కానీ 12 మందిని కానీ ఎదిరించగలిగితే, అంటే 12 మందితో గెలిచి అంటే యుద్ధం చేసి ఓడించగలిగితే వాళ్ళందరూ అతిరథిలోకి వస్తారు. కానీ దుర్యోధనుడు ఎలా అంటే అంతమందిని ఒకేసారి ఎదిరించలేడు అనమాట. సో అందుకని చెప్పి దుర్యోధనుడు ఎలా అంటే రతిలోనే ఉన్నాడు, కానీ మామూలుగా చెప్పాలంటే రతి వాళ్ళందరికంటే కూడా తను టాప్ మోస్ట్. సో మీరు ఆల్మోస్ట్ అతిరథి అన్నట్లుగానే అనొచ్చు దుర్యోధనుని, ఓకేనా. ఇక్కడ అతిరథిలోకి ఎవరెవరు వస్తారనంటే భీముడు, సాత్యకి, బృహద్బల, కృపాచార్య, జరాసంధ, దాని తర్వాత ధృష్టద్యుమ్నుడు, దాని తర్వాత ద్రుపదుడు, కుంతిభోజుడు, శల్యుడు, కృతవర్మ, సుశర్మ, భూరిశ్రవ. సో వీళ్ళంతా ఏంటంటే అతిరథిలోకి వస్తారు. సో అతిరథి అంటే ఏంటి? 12 మంది రథులను లేదా 60,000 మంది ఫుట్ సోల్జర్స్ను ఒకేసారి ఓడించగలిగితే లేకుంటే చంపగలిగితే వాళ్ళని ఏమంటారంటే అతిరథి అన్నట్లు అంటారనమాట. సో దుర్యోధనుడు 8 మందినే కాబట్టి అతను రతీస్లోనే ఉన్నాడు, లేకుంటే 8 నుంచి 10 అన్నట్లుగా మెన్షన్ చేశారు. సో అంటే ఇదంతా నా ఒపీనియన్ మాత్రమే అనమాట. సో ఇతను ఎలా అంటే ఆల్మోస్ట్ అతిరథి అన్నట్లుగానే వస్తుంది అనమాట. తర్వాత భీముడు మాత్రం అతిరథే, సాత్యకి, బృహద్బల, కృపాచార్య వీళ్ళందరూ వచ్చి అతిరథుల్లోనే ఉంటారనమాట. సో మనం దుర్యోధనను కూడా ఆల్మోస్ట్ అతిరథి కాబట్టి మనం అతిరథిలోకి అయితే వేసుకోవచ్చు. సో ఇలా అతిరథి అయితే 12 మందిని ఒకేసారి ఓడించగలిగేది రథులని. దానిపైన వచ్చేసేసి ఏంటంటే మహారథి అన్నమాట. సో ఇక్కడ వినుంటారు మీరు మహారథి, అతిరథి అని. సో ఇందా నేను చెప్పింది అతిరథి, ఇది మహారథి. సో మహారథి అంటే ఎలా అంటే 12 మంది అతిరథులను ఒకేసారి ఓడించగలిగితే, ఓకేనా. ఇక్కడ మీరు అర్థం చేసుకుంటున్నారు కదా, 5,000 మంది ఫుట్ సోల్జర్స్ని ఒకేసారి ఎదిరించగలిగితే రథి, అలాంటి రథులను 12 మందిని ఎదిరించగలిగితే అతిరథి, అలాంటి అతిరథులను 12 మందిని ఒకేసారి ఎదిరించగలిగితే లేకుంటే ఓడించగలిగితే అతను ఏమవుతాడంటే మహారథి అయితే అవుతాడు. సో మనం ఎలా అంటే ఫుట్ సోల్జర్స్ ప్రకారం చూసుకుంటే 60,000 ఇంటూ 12 అవుతుంది అనమాట. 7,20,000 మందిని ఒకేసారి చంపగలిగితే అన్నట్లు వస్తుంది. సో ఇదన్నమాట విషయం. సో ఈ మహారథి అనే దాంట్లోకి ఎవరెవరు వస్తారనంటే భీష్ముడు, అభిమన్యుడు, ద్రోణుడు, అశ్వత్థామ, కర్ణ, భగదత్త వీళ్ళందరూ మహారథి దాంట్లోకి అయితే వస్తారనమాట. ఓకేనా. మహారథి అంటే అర్థమైంది కదా, 12 మంది కింద ఉండే వాళ్ళ లోయర్ అనమాట. అంటే ఎలా అంటే ప్రతి ఒక్క శ్రేణిలో ఉండే వాళ్ళు వాళ్ళ లోయర్ శ్రేణి కంటే కూడా అంటే అంత వాళ్ళ లోయర్ శ్రేణిలో ఉండే వాళ్ళని 12 మందిని ఎదిరించగలగాలన్నమాట. సో ఇది కూడా మహారథిలోకి వచ్చేసేసి వీళ్ళందరూ అయితే వస్తారు. వీళ్ళందరూ 12 మంది అతిరథులను ఒకేసారి ఎదిరించగలరు. దాని పైన ఉండేది ఏంటంటే అతి మహారథి. సో అతి మహారథి అంటే ఏంటంటే ఈ 12 మంది మహారథులను ఒకేసారి ఎదిరించగలిగింది అతి మహారథి అని అన్నమాట. అంటే ఎలా అంటే 12 మంది మహారథులను ఎదిరించాలి, లేదనంటే 7,20,000 మంది సోల్జర్స్ వచ్చేసేసి మహారథిలోకి వస్తారు. సో దానికి ఇంటూ 12 అంటే ఎలా అంటే 86,40,000 మంది సోల్జర్స్ని ఒకేసారి ఎదిరించగలిగితే వాళ్ళందరూ అతి మహారథిలోకి అయితే వస్తారు. సో ఈ అతి మహారథిలో అయితే మహాభారతంలో ఒక్కడే ఒక్కరు ఉంటారనమాట, అర్జునుడు. అంటే నేను ఇక్కడ వీటన్నిటిలో నుంచి కృష్ణుని అయితే తీసేస్తాను, ఎందుకంటే కృష్ణుడు సాక్షాత్తు నారాయణుడు కాబట్టి నేను కృష్ణుని అయితే తీసేస్తున్నా, మిగతా వాళ్ళను మాత్రమే కంపేర్ చేస్తున్నాను అనమాట. సో ఈ అతి మహారథిలోకి వచ్చేసేసి అర్జునుడు మాత్రమే ఉంటాడనమాట. సో అర్జునుడు 12 మంది మహారథులను కానీ లేకుంటే 86,40,000 మంది సైనికుల్ని ఒకేసారి ఎదిరించగలడు అన్నట్లు వస్తుంది. సో నేను ఇక్కడ ఇంకొంచెం అంటే మీకు నేను చెప్పిన ఈ కమెంట్ అంటే ఎలా అంటే మీ అందరికి ఖచ్చితంగా నచ్చకపోవచ్చు, అంటే నేను చెప్పింది ఇప్పుడు నచ్చకపోవచ్చు, ఎందుకంటే నేను ఇప్పటి వరకు అర్జునుడిని మహారథిలోనే చెప్పడం చాలా వీడియోస్లో అయితే చూశాను అనమాట. కానీ అర్జునుడు ఒక అతి మహారథి. సో ఎందుకు అనేది నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటాను అనమాట. ఏంటంటే అర్జునుడు ఒకసారి ఏమవుతుందనంటే మీకు మీ అందరికీ తెలుసు, నివాత కవచ అని అయితే కొంతమంది డీమన్స్ ఉంటారు అనమాట. వాళ్ళంతా రాక్షసులు, దైత్యులు అన్నట్లు అనొచ్చు మీరు. సో వాళ్ళందరూ ఎలా అంటే వాళ్ళందరికీ ఒక వరం ఉంటుంది. వాళ్ళు ఎలా అంటే దేవతల చేత చంపలేరు, అంటే చంపబడరు, దేవతలు వాళ్ళని చంపలేరు. సో వాళ్ళు దేవతల చేత చంపబడరు అనమాట. ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళందరినీ కనీసం రావణుడు కూడా ఓడించలేక వాళ్ళతో మైత్రి సంబంధం అయితే పెట్టుకుంటాడు అనమాట. సో అంతటి పవర్ఫుల్ వాళ్ళు నివాత కవచలు, ఓకేనా. సో వాళ్ళందరినీ అర్జునుడు ఓడిస్తాడనమాట. సో ఎలా అంటే వాళ్ళందరూ దగ్గర తప్పు 30 మిలియన్ అయితే ఉంటారంట. అంటే 10 మిలియన్ ఈక్వల్స్ టు 1 crore, ఓకేనా. 30 మిలియన్ అంటే 3 కోట్ల మంది నివాత కవచలు అయితే ఉంటారు, ఓకేనా. సో ఏమవుతుంది అంటే అర్జునుడు అంటే ఇదంతా వనపర్వంలో ఉంది, ఓకేనా. డౌట్స్ మీరు అడగొద్దు, అంటే మీకు కావాలంటే నేను ప్రూఫ్స్ కూడా పెడతాను. మీరందరూ వనపర్వం వెళ్ళి ఒకసారి చదవండి. వాళ్ళు ఇదంతా ఈ విషయం అంతా వనపర్వంలో అయితే నీట్గా మెన్షన్ చేస్తున్నారనమాట. సో అర్జునుడికి పాశుపతాస్త్రం ఇదంతా లభించిన తర్వాత దేవతలందరూ కలిసి అర్జునుడికి అయితే ఎన్నో రకాలైన అస్త్రాలు ఇస్తారు. దాని తర్వాత ఇంద్రుడు కూడా ఎన్నో రకాలైన అస్త్రాలు ఇచ్చిన తర్వాత తను గురుదక్షిణగా, అంటే ఇంద్రుడు ఇవన్నీ నేర్పించాడు కదా అర్జునుడికి, సో తనకి గురుదక్షిణగా వీళ్ళందరినీ ఓడించమని అన్నట్లు చెప్తాడనమాట. అప్పుడేమవుతుంది అంటే ఇలా మాతలి అతన్ని అయితే రథసారథిగా పెట్టి ఒక గొప్ప రథాన్ని, దివ్య రథాన్ని అయితే అర్జునుడికి ఇచ్చి అయితే పంపిస్తాడు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళంతా ఎలా అంటే ఆ 3 కోట్ల మంది అంతమంది కదా, వాళ్ళందరూ ఒకేసారి అర్జునుడి మీద పడతారనమాట. సో ఎన్నో రకాల బాణాలను, బల్లాలను అన్నిటినీ అర్జునుడి మీద వేస్తూ ఉంటాడు. అర్జునుడు ఏంటంటే వాళ్ళన్నిటి అంటే వాళ్ళు వేసే అన్నిటినీ ఖండిస్తూనే ఉంటాడు అనమాట. దాని తర్వాత ఎలా అంటే ఇంకా రకరకాలు వస్తూనే ఉంటారు. తర్వాత అంతమందిని ఒకేసారి చంపడానికి అర్జునుడు ఏంటంటే బ్రహ్మాస్త్రాన్ని అయితే తీస్తాడు. బ్రహ్మాస్త్రం ఒక్కసారి ప్రయోగించగానే అందరూ చల్లా చెదరైపోతారు అనమాట. చాలామంది రాక్షసులు అయితే చచ్చిపోతారు. దాని తర్వాత ఇంకా వస్తూనే ఉంటారు అనమాట. అంటే 3 కోట్ల మంది కదా. సో దాని తర్వాత ఇంకా వస్తూనే ఉంటారు. వాళ్ళు ఎలా అంటే ఈసారి వచ్చి ఏం చేస్తారంటే అర్జునుడి మీదకి పెద్ద పెద్ద బండరాలని, పర్వతాలని, దాని తర్వాత ఏంటంటే వేడి వేడి అంటే ఎలా అంటే నిప్పులని, అంటే ఎలా అంటే అగ్నిని అనొచ్చు. దాని తర్వాత పెద్ద పెద్ద గాలులని, వీటన్నిటిని అర్జునుడి మీదకి వచ్చేలాగైతే చేస్తూ ఉంటారనమాట. సో ఆ పైనుంచి వచ్చే పెద్ద పెద్ద పర్వత శ్రేణుల్ని, పర్వతాలని, కొండల్ని వీటన్నిటిని అర్జునుడు ఏం చేస్తాడనంటే అంటే వజ్రం లాంటి సమానమైనటువంటి ఎన్నో బాణాలను తీసుకుని వాటన్నిటిని పైనే ఖండించేస్తాడనమాట, పర్వతాలన్నిటిని. దాని తర్వాత ఏంటి పెద్ద పెద్ద నిప్పులు, అంటే నిప్పులు వచ్చేలాగా ఆగ్నేయాస్త్రం లాగా నిప్పులన్నీ అర్జునుడి మీదకి వస్తున్నాయి కదా, వాటన్నిటిని చల్లార్చడానికి ఏం చేస్తాడంటే అర్జునుడు ఏంటంటే సలీలాస్త్రాన్ని అయితే వాడతారనమాట, ఓకేనా. ఇది అంటే ఎలా అంటే నీటి శక్తి అన్నమాట ఇది. సో ఆ వచ్చే నిప్పులన్నిటిని ఈ నీటి శక్తి అయితే తగ్గించేస్తుంది. దాని తర్వాత వాళ్ళందరూ పెద్ద పెద్ద గాలులను అయితే అర్జునుడి మీదకి వదులుతారు కదా, వాటన్నిటిని శైలాస్త్రం, ఓకేనా. శైలాస్త్రం అంటే ఎలా అంటే పర్వతాస్త్రం టైప్ ఆఫ్ అనమాట. ఆ గాలులన్నింటినీ ఆపేస్తుంది అనమాట. సో శైలాస్త్రంతో వాటన్నిటిని అయితే ఆపేస్తాడు. దాని తర్వాత వాళ్ళందరినీ మాధవాస్త్రంతో అయితే అందరినీ కొట్టేస్తాడు అనమాట. దాని తర్వాత ఏమవుతుంది అంటే వాళ్ళు ఇంకా ఆగరనమాట. ఎలా అయితే అందరూ అంతర్ధానం అయిపోతారు, అంటే వాళ్ళందరూ కనిపించకుండా అయిపోతారు అనమాట. కనిపించకుండా అయిపోయేసేసి మళ్ళీ అర్జునుడి మీద యుద్ధం చేస్తూనే ఉంటారు. అప్పుడు ఏంటంటే అర్జునుడు అదృశ్యాస్త్రం అనే ఒక, అది అంటే ఇది ఒక యుక్తి అన్నమాట.
సో అప్పుడు ఏమవుతుందంటే అర్జునుడి గాండీవం నుంచి, అంటే ఆ గాండీవం నుంచి వచ్చే ప్రతి ఒక్క బాణం అదృశ్యమైనటువంటి ప్రతి ఒక్క, అంటే ఎలా అంటే ప్రతి ఒక్క దైత్యుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళ తలలు నరికేస్తుంది అనమాట. అలాగా ఆ అద్యుశాస్త్రం అనే ఒక యుక్తిని ఉపయోగించి అర్జునుడు ఏం చేస్తాడనంటే అంతర్ధానమయ్యి యుద్ధం చేస్తున్నటువంటి ఎంతోమంది ఈ నివాత కవచాలను అయితే చంపేస్తాడు. దాని తర్వాత ఇంకా లాస్ట్ ఫైనల్గా ఏమవుతుందంటే ఇంకా అంటే ఎలా అంటే పెద్ద పెద్ద జైంట్స్ లాగుండి ఎంతోమంది రాక్షసులు అయితే లాస్ట్లో వస్తారనమాట. వాళ్ళందరినీ వజ్రాస్త్రంతో అందరినీ చంపేస్తాడనమాట. సో ఇలా అంతమంది నివత కవచాలని ఒకేసారి అయితే అర్జునుడు అయితే చంపేస్తాడు. అంటే ఆ ఒక్క బ్యాటిల్లోని వాళ్ళందరినీ చంపేస్తాడు. ఇక్కడ అర్జునుడికి ఎవరు హెల్ప్ చేయడానికి ఎవరు వెళ్ళలేదు. ఈ యుద్ధాన్ని అంతటినీ చూస్తూ ఉంటారు అనమాట దేవతలు కూడా. ఇక్కడ మాతలు చెప్తాడనమాట, అంటే అతని రథసారథి, నేను ఇప్పటి వరకు ఎంతోమంది అంటే ఈ మాతల్ని పంపించింది దేవేంద్రుడే అనమాట. దేవతలు రాక్షసులు యుద్ధం చేసుకోవడం చూశాను, నీలాంటి యుద్ధం దేవతలు కూడా చేయడం నేను చూడలేదు. అంటే దేవతలు అంటే నేను త్రిమూర్తుల్ని వాళ్ళందరినీ పక్కన పెట్టేసి దేవతలు అంటే వీళ్ళు ఇంద్రుడి వీళ్ళని చెప్తున్నాను. దేవతలు కూడా నీలాంటి యుద్ధం చేయడం నేను ఇప్పటివరకు చూడలేదు అన్నట్లుగా అయితే అతను చెప్తాడు. దాని తర్వాత ఏంటంటే దాని తర్వాత అక్కడి నుంచి అక్కడ తను ఎక్కడికి వెళ్తాడంటే పౌలోమ ఇక్కడ ఏంటంటే అందరూ కాలకేయులు అంటున్నారు, కాదు కాలికేయులు. ఇక్కడ ఏంటంటే వాళ్ళకి పౌలోమ కాలికేయులతో యుద్ధం చేయడానికి అయితే వెళ్తాడు అనమాట. ఇక్కడ నేను ఇంకోటి మెన్షన్ చేయాల్సింది ఏంటంటే పౌలోమ కాళిక అనేది ఇద్దరు రాక్షస స్త్రీలు అన్నమాట. వాళ్ళిద్దరూ బ్రహ్మ వరం చేత ఎలా అంటే వాళ్ళందరినీ ఏ దానవులు కానీ లేకుంటే ఏ దేవుళ్ళు లేకుంటే అంటే ఈ దేవుళ్ళు కానీ చంపనీయకుండా వాళ్ళకంటూ ఒక ప్రపంచం ఉండేలా చేసుకొని వాళ్ళు దాంట్లో ఉంటారనమాట. సో వాళ్ళందరినీ చంపడం కూడా మనుషుల వల్లే అవుతుంది అప్పుడు. సో అర్జునుడు అక్కడికి కూడా వెళ్తాడు. అక్కడికి వెళ్ళి కూడా వాళ్ళందరినీ ఎంతో మందిని చంపేస్తాడు అనమాట. దాని తర్వాత ఎలా అంటే వాళ్ళు కూడా పెద్ద పెద్ద జైన్స్ కదా, పెద్ద పెద్ద రాక్షసులు, వాళ్ళందరూ ఒక్కసారి మూకుమ్మడిగా వచ్చినప్పుడు అర్జునుడు ఏం చేస్తాడంటే పాశుపతాస్త్రాన్ని అయితే యూజ్ చేస్తాడు. నేను ఈ స్టోరీ చదవక ముందు వరకు నేనేమనుకున్నా అంటే అర్జునుడు అసలు పాశుపతాస్త్రాన్ని యూజ్ చేయలేదు అని అయితే అనుకున్నా. సో ఎప్పుడైతే నేను పౌలోమ కాలికేయులు ఓకేనా ఆ స్టోరీ చదివానో, ఇదంతా మహాభారతం బుక్లోనే ఉంది. సో నేను చదివేది వచ్చేసేసి గీతా ప్రెస్ వాళ్ళది. సో ఇదంతా స్టాండర్డ్ ఎడిషన్ అనమాట. సో ఈ బుక్లో ఆ కథ ఉంది ఓకేనా, పౌలోమ కాలికేయులు ఓకేనా, వాళ్ళతో జరిగినప్పుడు అప్పుడు అంటే ఎలా అంటే అప్పుడే శివుడు తనకి పాశుపతాస్త్రాన్ని అయితే ఇస్తాడు కదా. సో ఆ అస్త్రాన్ని తీసుకుని అంటే ఎలా అంటే వాళ్ళు చాలా పవర్ఫుల్ అనమాట, అంత పవర్ఫుల్. సో అందుకని చెప్పి పాశుపతాస్త్రాన్ని తీసుకుని మనసులో తలుచుకుంటాడు అనమాట, నేను ప్రకృతి విరుద్ధంగా కాకుండా వీళ్ళందరినీ చంపడానికి చేస్తున్నాను అన్నట్లుగా శివుణ్ణి తలుచుకొని తన గాండీవం నుంచి పాశుపతాస్త్రాన్ని అయితే విడుదల చేస్తాడు. అప్పుడు ఆ రాక్షసులు మొత్తాన్ని ఆ అస్త్రం అయితే మొత్తాన్ని ఒక్కసారి చంపేస్తుంది అనమాట. సో మీకు ఇక్కడ 86,40,000 మంది సోల్జర్స్ని ఒక్కసారి చంపగలిగితే తను అతి మహారథి అయితే అవుతాడు. సో ఇక్కడ అర్జునుడు నివాత కవచంలో 3 కోట్ల మందిని చంపేశాడు. ఇంకోటి వచ్చేసేసరికి పౌలోమ కాలకేయుల్ని మొత్తాన్ని చంపేశాడు. సో ఇదంతా ఎలా అంటే 86 లక్షల కంటే ఎక్కువే కదా. సో 3 crores is ఖచ్చితంగా 86 లక్షల కంటే ఎక్కువ. సో అందుకని నేను అర్జునుని అతి మహారథులు అయితే పెడుతున్నాను అనమాట. సో నేను ఏది నార్మల్గా చెప్పలేదు, ప్రతి ఒక్కటి ప్రూఫ్తో సహా చెప్పాను. సో మీకు ఇంకా డౌట్ ఉంటే ఒకసారి వనపర్వంలోకి వెళ్ళి నేను ఇప్పుడు చెప్పిన నివాత కవచాల స్టోరీ ప్లస్ ఏంటంటే పౌలోమ కాలకేయాల స్టోరీ చదవండి. ఇక్కడ 86 లక్షల మంది ఫుట్ సోల్జర్స్ని చంపడం ఒక ఎత్తు అయితే, 3 కోట్ల మంది రాక్షసులను చంపడం ఒక ఎత్తు. ఎందుకంటే ఒక రాక్షసుడు ఒక సైనికుడి కంటే కూడా ఇంకా ఎక్కువ పవర్ఫుల్. వాళ్ళు అంతర్ధానమై యుద్ధం చేస్తారు, అంటే వాళ్ళకి చాలా శక్తివంతులు ఉంటారు. దాని తర్వాత వాళ్ళు ఎన్నో రకాల వరాలను పొందుంటారు, వాళ్ళ దగ్గర ఎన్నో రకాల అస్త్రాలు ఉంటాయి. ఓకేనా? నార్మల్ ఫుట్ సోల్జర్స్తో పోలిస్తే వాళ్ళు చాలా పవర్ఫుల్ అనమాట. అలాంటి వాళ్ళని 3 కోట్ల మందిని చంపడం అంత సులభం అయితే కాదు. సో అంతమందిని చంపి చూపించాడు కాబట్టి నేను అర్జునుడిని అతి మహారథులకు అయితే వేస్తున్నాను. నేను ప్రతి ఒక్కటి ప్రూఫ్తోనే చెప్తున్నా, ఓకేనా? ఇంకోటి ఏంటంటే అర్జునుడిని చంపడానికి అంటే ఎలా అంటే మీరు అర్జునుడిని చంపడానికి వాళ్ళు ఏం చేస్తారు అంటే, చంపడానికి అన్నట్లు అంటే ఎలా అంటే అభిమన్యుడిని చంపేసిన తర్వాత అర్జునుడు ఒక ప్రతిజ్ఞ చేస్తాడనమాట మా కురుక్షేత్ర యుద్ధంలో. అంటే ఎలా అంటే జయద్రథుడిని ఆ రోజు సంధ్య వాళ్ళ లోపల చంపేస్తానని. సో ఒకవేళ చంపకపోతే తనే అగ్నిస్నానం చేస్తాడు అన్నట్లు చెప్తాడు. సో అప్పుడు అర్జునుని ఎలాగైనా చంపేసేదానికి వాళ్ళు ఏం చేస్తారంటే 3 రకాల వ్యూహాలు పన్నుతారనమాట కౌరవులు. సో ఆ ఒక్కరోజే అర్జునుడు 7 అక్షౌహిణుల సైన్యాన్ని అయితే చంపేస్తాడంట. సో దీని మీద కొంచెం కాంట్రవర్సీలు కూడా ఉన్నాయి. అంటే ఎలా అంటే ఒకేసారి 7 అక్షౌహిణీలు చంపేసేస్తే మిగతా అంతా అంటే 11 కదా మొత్తం, సో మిగతా అంతా తక్కువ అయిపోతుంది అన్నట్లుగా ఉందన్నమాట. సో దీని గురించి కొంచెం ప్రాపర్గా లేదు. సో మనం ఎలా అంటే ఒక 5 వరకు అయితే తీసుకోవచ్చు అనమాట, 5 to 7. అంటే ఇక్కడ దుర్యోధనుడు తన వర్డ్స్లోనే చెప్పాడు అనమాట 7 అక్షౌహిణీలు, కానీ కొంచెం లెక్కల గురించి అటు ఇటుగా వస్తుందన్నమాట, కానీ దగ్గర దాకా అయితే అంతే వస్తుంది. సో ఒక అక్షౌహిణి అంటే ఎంతో చెప్తాం మీకు. 21,870 రథాలు, 21,870 ఏనుగులు, 1,09,350 సోల్జర్సు, 65,610 హార్సెస్ అనమాట. సో వీటన్నిటిని కలిపితే ఒక అక్షౌహిణి. అలాంటి 7 అక్షౌహిణీలు అంటే ఎంతో మీరే ఆలోచించుకోండి, ఇంటూ 7, ఓకేనా? సో అంతమందిని ఒకేసారి ఓడిస్తాడు. తర్వాత ఏంటంటే విరాట యుద్ధంలో మొత్తం కురు సైన్యాన్ని మొత్తాన్ని తను ఒక్కడే ఓడిస్తాడు అనమాట. సో వీటన్నిటిని బేస్ చేసుకొని నేనైతే అర్జునుడిని ఒక్కడిని మాత్రం అతి మహారథి దాంట్లో అయితే పెడుతున్నా. ఇంకా లాస్ట్ వచ్చేసేసి మహామహారథి. సో ఈ మహామహారథి అంటే ఎలా అంటే 24 మంది అతి మహారథులను ఒకేసారి ఓడించగలిగితే అతను మహామహారథి అయితే అవుతాడు అనమాట. సో అది ఎలా అంటే 24 మంది మహామహారథి అంటే ఎలా అంటే 24 మంది అతి మహారథులను అయితే ఓడించాలి. లేదనంటే 20,73,60,000 మంది సోల్జర్స్ని అయితే ఒకేసారి చంపగలగాలన్నమాట. సో దీంట్లో అయితే ఇంకా మనకు అందరికీ తెలిసిందే శివుడు, దాని తర్వాత శక్తిమాత, మహావిష్ణువు, సో ఇంకా అందరూ గణేష వీళ్ళందరూ అయితే వస్తారనమాట. అంటే గొప్ప గొప్ప దేవతలు అందరూ అయితే వస్తారు, కాళీమాత వీళ్ళందరూ. సో ఇవి అన్నమాట ఈ 5 తరగతులు. సో అన్నిటికంటే లీస్ట్ రథి 5,000 మందిని చంపగలిగేది.
అతిరథి 12 మంది రథులను కానీ 60,000 మంది సైనికులను కానీ ఒకేసారి చంపగలిగేది. మహారథి 12 మంది అతిరథులను కానీ ఒకేసారి లేకుంటే 7,20,000 మంది సోల్జర్స్ని కానీ చంపగలిగేది. అతి మహారథి 12 మంది మహారథులను కానీ 86,40,000 మంది సైనికులను కానీ ఒకేసారి చంపగలిగేది మహామహారథి అన్నమాట. అది 24 మంది అతి మహారథులను అయితే చంపగలిగేది అనమాట. సో ఇవి 5 రకాల శ్రేణులు అనమాట, అంటే 5 రకాల తరగతులు వాళ్ళకి సంబంధించి.